హాయ్ గాయ్స్, ఈరోజు మా బాబుకి నేను bathpowder prepare చేస్తున్నాను. వాటికి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలి అనేది చూపిస్తాను రండి. ఫస్ట్గా అయితే కొంచెం పెసరపప్పు, oats, rice, almonds and rose petals, కొంచెం పచ్చిశనగపప్పు అండ్ కొద్దిగా మెంతులు అండ్ ఫైనల్గా వచ్చేసి బంతిపూ రెక్కలు అనమాట. అదేంటి బంతిపూ రెక్కలు బాత్ పౌడర్లో యూజ్ చేస్తారని అనుకోవచ్చు. రీసెంట్గానే నాకు ఒక బామ్మ షేర్ చేసుకుంది. బంతిపూ రెక్కల వల్ల పిల్లల నెక్ వెనకాల డార్క్గా ఉంటుంది కదా, అది రిమూవ్ అవడానికి, అది పోవడానికి కొంచెం ఉపయోగపడుతుందంట. సో that's why. And ఫైనల్గా అయితే నేను కొంచెం చిటికెడు ఒక చిన్న స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం మంచిగా మిక్స్ చేసుకొని మిక్సీ అయితే ఫైన్ పౌడర్ పెట్టుకోవాలి. చిన్న పిల్లల స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్ చేసుకోవాలి. బయట కొన్న దానికి ఇంట్లో చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ట్రస్ట్ మీ గైస్, స్మెల్ అయితే ఎంత బాగుందో. ఇది కిడ్స్కే కాదు పెద్దవాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. దేవియానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.